సో గైస్, బండి ఒకటే రోజు అన్లోడ్ అయిపోయి లోడ్ కావాలంటే చాలా అదృష్టం ఉండాలన్నమాట. మనకు ఆ అదృష్టం అయితే ఫుల్గా ఉన్నట్టుంది ఈరోజు. బిల్స్ కూడా
అదిగో చూడండి, అలా వేసి పైన అదుముతున్నాడు చూడండి లైట్గా. సో ఫ్రెండ్స్, మళ్ళీ మనం సముద్రం పక్కకే వచ్చేసినాం అనమాట చూడండి. సో గైస్, అన్లోడ్ అయిపోయింది అనమాట. మనం బీచ్ పక్కనే ఉన్నాం అనమాట. చూపిస్తాను మీకు చూడండి, బీచ్ పక్కనే వెళ్తున్నాం, చాలా దగ్గర అనమాట. బండి సైడ్ పెట్టేదానికి లేదు. చూడండి అసలు ఎలా వస్తున్నాయో వాటర్. నైట్ టైం అసలు ఏం కనిపించట్లేదు అనమాట లెఫ్ట్ సైడ్ నాకు. నైట్ వచ్చాక సుమారు 5:20 అయిందనమాట. ఇప్పుడు చూడండి బీచ్ ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో. బీచ్లో అయితే ఎవరు లేరు అనమాట మనుషులు. మనకు కనిపిస్తుంది కదా, ఆ పక్క పోర్ట్ ఉందన్నమాట. పోర్ట్ మనం బీచ్ పక్కన వెళ్తున్నాం. మొత్తానికి అన్లోడింగ్ అయితే అయిపోయింది, దోలు తీరిపోయింది. పొద్దున్న టిఫిన్ లేదు, మధ్యాహ్నం అన్నం లేదు అనమాట. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే 12:30 అవుతుంది. ఇంకా ఎక్కడైనా మంచి డాబా కానీ హోటల్ కానీ చూసుకొని ప్రశాంతంగా తినేయాలి. చూడండి రైట్ సైడ్ అంతా బీచ్ అనమాట. ఇది బీచ్ రోడ్ అంటారు. చాలా బాగుంది ప్రశాంతంగా. ప్యారిస్ మార్కెట్ ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట. ఫస్ట్ మనం ఎక్కడన్నా ఆపుకొని భోజనం చేయాలి. భోజనం కానీ ఏదైనా తింటే కొంచెం సెట్ అవుతాం, లేదంటే మళ్ళీ పట్ట కట్టాలన్నమాట. ముందే ఈ చెన్నై పోర్ట్లో ఎవరు ఉండరు పట్ట కట్టేదానికి, మనకు ప్రాబ్లం అయిపోద్ది. ఏం తినలేదనుకోండి పట్ట కట్టలేము అనమాట, కళ్ళు తిరిగి పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ ఎక్కడన్నా ఆపుకొని ఏదన్నా తినాలి. తినేస్తే కొంచెం ఎనర్జీ అయితే వచ్చిద్ది. ప్రస్తుతానికి ఎనర్జీ అంతా లాస్ అనమాట. లోపల వీడియో తీయడానికి అయితే లేదు, అందుకే వీడియో అయితే ఏం తీయలేదు, బయట తీస్తున్నా అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో బీచ్, అసలు చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరు లేరు అనమాట బీచ్లో, అంతా సముద్రమే ఇంకా.
సో ఫ్రెండ్స్ చూడండి బీచ్ ఎలా ఉందో బ్యాక్ సైడ్. ఇదంతా బీచ్ అనమాట. ఈ బీచ్ లేకైతే వచ్చేసినాము. మన బండి ఎక్కడో లేదో ఇక్కడే ఉందన్నమాట లెఫ్ట్ సైడ్. అక్కడ కనిపిస్తుందా మీకు? నాకే కనపడట్లేదు. అదో అక్కడ ఉంది కదా మన బండి, అక్కడ పెట్టేశాను. చల్లగా ఉందన్నమాట వాతావరణం, చాలా కూల్గా ఉంది. చూడండి ఎట్లుందో బీచ్. ఒక రెండు ప్రోమో షాట్లు అయితే చూసేయండి.
గాయస్ అన్లోడ్ అయిపోయింది, మళ్ళీ మనకు లోడింగ్ అయితే దొరికిందనమాట. ఒకటే రోజు అయితే లోడింగ్ అయితే దొరికేసింది మనకు. బొగ్గు వచ్చేసి ఆర్డర్ లేదంట మా సైడు, అందుకని జిప్సం లోడ్ అయితే చెప్పారనమాట మనకు. ఇంకా జిప్సం లోడ్ ఇక్కడ నుంచి ఎంతో లేదో జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ మాత్రమే లోడింగ్ పాయింట్ అనమాట. ఇక్కడే జిప్సం ఫ్యాక్టరీ ఉందంట, ఆ ఫ్యాక్టరీలోకి వెళ్ళి జిప్సం లోడ్ అయితే వేసుకోవాలి. ఇంతవరకు నేను జిప్సం లోడ్ అయితే చూశాను, కానీ జిప్సం వైట్గా ఉంటుంది.
లోడింగ్ అయితే చేయలేదు ఇంతవరకు, ఇదే ఫస్ట్ టైం అనమాట జిప్సం లోడింగ్ చేసేది. చూద్దాం, ఇంకొక 2.5 కిలోమీటర్స్ ఉందన్నమాట. ఇది వచ్చేసి అశోక్ లేలాండ్ షోరూమ్. ఇది దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ అన్నారు ఫ్యాక్టరీ. చూద్దాం మరి లోపలికి వెళ్ళాక చూపిస్తాను జిప్సం ఎలా ఉంటుంది ఏమనేసి. సో ఫ్రెండ్స్, మళ్ళీ మనం సముద్రం పక్కకే వచ్చేసినాం అనమాట. చూడండి, రైట్ సైడ్లో కనిపించే అంతా సముద్రం. చూడండి అలలు ఎంత బాగా కొడుతున్నాయో. ఇక్కడే అనమాట మనకు లోడింగ్, సముద్రం పక్కనే లోడింగ్ మనకు. చూద్దాం మరి ఎట్లా లోడ్ అవుతుందో ఏమో. సో ఫ్రెండ్స్, ఇంకా ఫ్యాక్టరీ లోపల అయితే ఎంట్రీ చేయించేసాను అనమాట. ఎంట్రీ చేయించేసి ఇంకా బయటకు అయితే వచ్చాను. బయటకు వచ్చిన వెంటనే మనకు బీచ్ పక్కనే అనమాట లోడింగ్ కూడా, సముద్రం పక్కనే లోడింగ్ కూడా. ఇది వెనకాల కనిపిస్తుందా మీకు ఫ్యాక్టరీ? అదనమాట ఫ్యాక్టరీ. బండ్లన్నీ ఉన్నాయి కదా చూడండి, అన్నీ ఏంటో లోడ్ అయితే తీసుకొని వచ్చాయి, అక్కడైతే ఉన్నాయి. మనం కూడా బండి ఇక్కడ సైడ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, అదిరిపోద్ది. ఉన్నాను 1 2 3 చూడండి బీచ్ అనమాట, పక్కనే బీచ్. అసలు ఎంత బాగుందంటే చల్లగా ఉందన్నమాట వెదర్. నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడే ఒకరోజు హాల్టింగ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫ్రెష్ ఎయిర్ మళ్ళీ మళ్ళీ దొరకదనమాట. చాలా బాగుంది, చల్లగా వాతావరణం, అసలు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చూసుకుంటూ అక్కడ వండుకుంటూ అక్కడే తినుకొని అక్కడే పడుకుంటే అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగుంది. నాకు వచ్చేసి పర్సనల్గా చాలా ఇష్టం అనమాట బీచ్ అనేది. చూడండి చూడండి ఎంత బాగుంది అసలు బీచ్, మొత్తం బీచ్ అనమాట, అంతా బీచ్. ఇక్కడే అనమాట లోడింగ్, అదే అనమాట ఫ్యాక్టరీ.
గైస్, ముందర మన ఏపీ బండి అనమాట, అది కూడా లోడ్ అవుతుంది చూడండి. ఇక్కడ అనమాట JCB, sorry Hitachi, Tata Hitachi అనమాట. లోడ్ అయితే చేస్తున్నాడు బాబాయ్, ఎత్తి అదుముతున్నాడు అనమాట. చూడండి, అదుముకోకుంటే, ఎందుకంటే ఇది లైట్ వెయిట్ కాబట్టి టన్నేజ్ రాదనమాట. టన్నేజ్ అంటే ఓవర్లోడ్ కాదు నేను అనేది, టన్నేజ్ అంటే పాసింగ్ అయితే రాదు. చూడండి అట్లా వేసుకోవాలి. అట్లా వేసుకొని మళ్ళీ జిప్సంతో తలనొప్పి అనమాట. పట్టకట్టే వాళ్ళు ఈడే ఉన్నారంట, 300 అంట పట్టకట్టేదానికి. మనం పట్ట కూడా కట్టించేద్దాము నీట్గా, ఎందుకంటే ఇది హైట్ లోడ్ కాబట్టి కొంచెం రిస్క్ అనమాట పట్ట కట్టేటప్పుడు, అటు ఇటు జారుతూ ఉంటుంది. అందుకే వీళ్ళే ఉన్నారు కాబట్టి ఇక్కడే నీట్గా పారలతో అదిమేసి నీట్గా సైడ్ అంతా తత్తరిసి బండి అయితే మామూలుగా పరిగెత్తది అనమాట. చాలా బాగా పరిగెత్తది, ఎందుకంటే బాడీ లెవెల్ లోడ్ కదా, చాలా స్మూత్గా పరిగెత్తది అనమాట బండి. చూడండి ఇట్లయితే లోడ్ చేస్తున్నాడు. చూద్దాం మనం కూడా లోడ్ వేయించేసుకొని కాటా పెట్టుకొని బిల్స్ తీసుకొని అక్కడ అమౌంట్ ఇచ్చేసి అయితే బయలుదేరిపోవాలి. డీజిల్ అయితే కొట్టించుకోవాలన్నమాట. డీజిల్ తక్కువ ఉంది చూడండి, బండిలో చాలా తక్కువ ఉంది. ఇంకా అయిపోయింది. ఇంకా ఒక బకెట్ వేస్తే మనమే పెట్టాలన్నమాట సీరియల్. ఇక్కడ చాలా బాగుందన్నమాట ఫ్యాక్టరీలో. ఇటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలకు వచ్చినప్పుడు లోడింగ్ బాగుంటుంది, రిస్క్ అనిపించదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో ఏంటంటే మనకు రూల్స్ అన్నీ ఉంటాయి, కొంచెం తలనొప్పి అనమాట.
ఇంకో బకెట్ వేస్తే సరిపోద్ది అనుకుంటా మేబీ దానికి. ఇంకా నెక్స్ట్ మనదే లోడింగ్. లైట్ వెయిట్ అనమాట, వెయిట్ ఏమి ఉండదు ఇది జిప్సము. కొన్ని వైట్ కలర్ జిప్సం ఉంటుంది, ఇదేమో సిమెంట్ కలర్ జిప్సం, వైట్ కలర్లో కూడా ఉంటుంది అన్నమాట జిప్సము. ఇంకా అయిపోయింది బాబాయ్, ఇంకా అది వెళ్ళిపోవటమే. ఇంకా నెక్స్ట్ మంది అనమాట. అది చూడండి, అలా వేసి పైన అదుముతున్నాడు చూడండి లైట్గా. ఇందాకైతే పూర్తిగా అదిమాడు. అదుము బాబాయ్ గట్టిగా, అది అయిపోయింది అనమాట. ఇంకా
సో ఫ్రెండ్స్ సీల్ అయితే ఇచ్చారనమాట చూడండి, మొత్తం 12 సీళ్ళు ఇచ్చారు. సో గైస్ మొత్తము 12 సీళ్ళు ఇచ్చాడు అనమాట. ఈ 12 సీళ్ళు అయితే బండికి వేసేద్దాము. వెనకాల 2, ఈ పక్క 5, ఆ పక్క 5 అనమాట. చూపిస్తాను ఎట్లా వేయాలో. సో గైస్ బండి ఒకటే రోజు అన్లోడ్ అయిపోయి లోడ్ కావాలంటే చాలా అదృష్టం ఉండాలన్నమాట. మనకు అదృష్టం అయితే ఫుల్గా ఉన్నట్టుంది ఈరోజు. బిల్స్ కూడా వచ్చేసినాయి, సీళ్ళు కూడా వేసేసినాను చూడండి. సీల్స్ ఈ విధంగా ఉంటాయి. ఇంకా బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 350 360 ఉంటుంది ఇక్కడ నుంచి. ఎర్రగుంట్లకి వెళ్ళాలన్నమాట. ఎర్రగుంట్ల ఐసీఎల్. రేపు మధ్యాహ్నం కల్లా వెళ్దాం అనమాట. మధ్యాహ్నం కల్లా వెళ్తే ఈవినింగ్ కల్లా అన్లోడ్ అయిపోయి మళ్ళీ లోడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి పుష్కలంగా. ఏం చేద్దాం మరి, తప్పదు. జై శ్రీరామ్. సో ఫ్రెండ్స్ ఇంకా ఈ బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే బై బై చెప్పే టైం అయితే ఆసన్నమైనది. చూడండి అసలు ఎలబుద్ధి కావట్లా, ఎట్లుందంటే ప్లేస్ మామూలుగా లేదు. ఇవి కూడా జిప్సం లోడ్లు అనమాట. బాబాయిలు ఫుల్ హైట్ వచ్చేసాయి. మరి మనదేమో అంత హైట్ రాలేదులేండి, మనది ఎక్కువ హైట్ ఉంది కాబట్టి బాడీ. ఇంకా మనం కూడా బయలుదేరిపోయాము. 36 టన్నులు వచ్చిందనమాట లోడు, కరెక్ట్గా పాసింగ్ 36 టన్నులు అంటే. చూడండి ఇక్కడ కొంచెం వరకు కేరళ వైబ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కేరళ స్టైల్లో సందులు కానీ రోడ్లు కానీ ఇల్లులు కానీ కొంచెం అట్లా అనిపిస్తున్నాయి. మళ్ళీ అంత పక్క కేరళ అని కాదు, చూడండి కొంచెం డిఫరెంట్ అయితే ఉందన్నమాట. ఈ కొంచెం మాత్రమే. మళ్ళీ చెన్నైలోకి వెళ్తే మామూలుగానే ఉంది. ఏ మాట కామాట చెప్పుకోవాలి, పోలీసు వాళ్ళ పరంగా చెన్నై అంత వరస్ట్ ఈ ప్రపంచంలోనే ఉండదు, ఉండబోదు, ఉండలేదు కూడా. చెన్నై మాత్రమే ఇది, తమిళనాడు అంత కాదు, చెన్నై మాత్రమే. అసలు ఎట్లా డబ్బులు వసూలు చేస్తారంటే చాలామందికి తెలిసి ఉంటుంది, నాకు ఎప్పటి నుంచో తెలుసు అనమాట. ఒక 4-5 ఇయర్స్ నుంచి తెలుసు. అంతకుముందు కూడా బీభత్సంగా అయితే వసూలు చేసేవాళ్ళంట. ఇప్పుడు కూడా ఏడ కనపడితే ఆడ చాలు బండి, వేరే స్టేట్ బండి కనపచ్చిందా చాలు వాళ్ళకి పండగ అనమాట. వేరే స్టేట్ బండి కనపచ్చిందంటే డబ్బులు పరిగెత్తుకుంటూ వస్తున్నట్లే వాళ్ళకు అర్థం.
100, 100, 100, 200, 100, 200 అనేసి పీడిస్తారనమాట. లేదంటే కేసు కొడతా, కేసు రాస్తా, 8,000, 9,000 అంటాడు. వాడికి 16 టైర్కు ఎన్ని టన్నులు పాసింగో తెలియదు అనమాట. నైట్ ఒకడు ఆపాడు, 36 టన్నులు వేసుకోకూడదు, అది ఎన్ని టైర్ల బండి అంటాడు. 16 టైర్ అంటే 16 టైర్కి 36 టన్నులు వేస్తావా, ఓవర్లోడ్ కదా అది అంటాడు. అసలు వాడికి ఎవడో ఉద్యోగం ఇచ్చాడో ఏమో కానీ అసలు నాకు అసలు నచ్చదనమాట. ఈ చెన్నై అంతా దరిద్రపు కొట్టేదో వాళ్ళు అంటారు కదా, అందరు ఇక్కడే ఉంటారు. 95% వరకు అట్లే ఉన్నారనమాట. అందరు కాదులేండి, కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు, ఎక్కడో ఒక మూల ఉంటారు, నాకైతే కనపడలేదులేండి. అసలు డబ్బులు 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 అనేసి రక్తం తాగేస్తారనమాట. పిచ్చి పిచ్చిగా వసూలు చేస్తారు. పండగ అనమాట. ఇంకా బండి కనొచ్చిందంటే పండగ వాళ్ళకు. నాకు తెలిసి ఈ లంచాలే నెలకి ఎంత లేదన్నా 50,000 60,000 సంపాదిస్తుంటారు ఈజీగా. నైట్ టైం డ్యూటీ లేకపోయినా కానీ వస్తారనమాట డబ్బుల కోసం రోడ్లపైకి. ఇంకా నేను బూతులు మాట్లాడకూడదు, మాట్లాడితే కరెక్ట్గా ఉండదు. వాళ్ళు చేసే ఏదో పనుల వల్ల చాలా ఘోరం అన్నట్టు పొజిషన్. డబ్బులు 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 అనేసి అసలు నైట్ నిన్న 700 పీసీలు అయ్యాయి. ఏం చేస్తాం చెప్పండి? ఆడ కనపడితే ఆడ 100 200 100 200, లేదంటే అది కంప్యూటర్ తీస్తాడు, అది ఫైన్ కొడతారు కదా చిన్నది, అది తీస్తాడు బయటికి. 7,000 కొడతా 8,000 కొడతా అంటాడు. ఎందుకు కొడతాడో చెప్పడు. చాలామంది పాపం 1000 రూపాయలు ఇచ్చి న్యూసెన్స్ కేసు అంటది, న్యూసెన్స్ కేసు రాసుకొని ఆ బిల్లు తీసుకొని తిరుగుతున్నారు. ఏం చేస్తాం, వందలు వందలు ఇవ్వలేక వాళ్ళకు. నేనేమో ఆ 1000 రూపాయలు కట్టుకోకుండా ఎందుకైతే అంత అనుకున్నాను, కానీ వాచిపోయింది అనమాట 700 పీసీలు. ఇప్పుడు ఎంత వెళ్తాయో మరి, నాకు తెలిసి మ్యాక్సిమం ఇప్పుడు ఒక 500 కావచ్చు ఈజీగా. ఆర్టీఓ కాకుండా నేను చెప్పేది, ఆర్టీఓ ఎంత అనుకుంటున్నారు అవన్నీ చెప్పకూడదులేండి, చాలామందికి తెలిసి ఉంటుంది. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఊతుకోట ఆర్టీఓకు మనం ఇచ్చే మామూలు 14 టైర్కు 16 టైర్కు ఆంధ్ర బండి కానివ్వండి, కర్ణాటక బండి కానివ్వండి, ఎంత ఇస్తున్నారు ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. ఆంధ్ర బండి అయితే ఏపీ అని, కర్ణాటక బండి అయితే కేఏ అని. మీ వెహికల్ను మెన్షన్ చేసి ఎంత ఇస్తున్నారో కింద కామెంట్ చేయండి, ఎంత ఇచ్చారో మీరు. 6 టైర్కి అయితే 200, అది ఏ స్టేట్ బండి అయినా కావచ్చు. లోకల్ బండి అయితే 100 అనమాట. చూడండి, ఇంకా ఇక్కడ నుంచి మనం ఫస్ట్ రెడ్ హిల్స్ టోల్గేట్ దాటినామంటే మనం సేవ్ అయిపోయినట్టే అనమాట. ఈ టైంలో దాటిపోవాలి, ఎందుకంటే బాబాయిలు ఫుల్గా ఉంటారు అనమాట. సాయంత్రం కదా, నైట్ మంచిగా ఉంటుందని డబ్బులు ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటారు. గుడ్ మార్నింగ్ గాయ్స్ అందరికీ. నేను వచ్చేసి నిన్న చెన్నై మొత్తం దాటేసిన అనమాట. దాటేసి నైట్ 10 గంటలకు ఆపా బండి, తినేసి 10 గంటలకు పడుకొని మార్నింగే లేచా అనమాట, 3 గంటలకు లేచా. అసలు నిద్ర మామూలు నిద్ర రాలే, ఎందుకంటే 3 రోజుల నుంచి నిద్ర లేదు కదా. అసలు రోజు 1 అవరు, 2 అవర్లు, 3 అవర్లే పడుకోవడం వల్ల ఫుల్గా నిద్ర వచ్చేసింది. ఇంకా రిస్క్ చేయడం ఎందుకు అనేసి ఇంకా సైడ్ పెట్టేసి అయితే పడుకున్నాను. పడుకొని 3 గంటలకు లేచి బయలుదేరాను అనమాట. ఇది ఎక్కడి వరకు పడుకున్నా అంటే మన తిరుపతి దగ్గర ఇంకా అటు పక్కనే అక్కడ పడుకొని పొద్దున్నే 3కు లేచి బయలుదేరిపోయా. ఇప్పుడు టైం చూసుకున్నట్టయితే 6:30 7 అయితే అవుతుంది అనమాట, 7, 7:30 అవుతుంది. ఇంకా ఇక్కడ నుంచి మనకు 80 కిలోమీటర్లు ఉంది మన అన్లోడింగ్ పాయింట్. అంతే 9 కల్లా వెళ్ళిపోద్ది. చూద్దాం, ఈరోజు సండే అనమాట, అన్లోడింగ్ అవుతుందో కాదో. అన్లోడింగ్ అయిందంటే చేపించుకొని లోడ్ చేయించుకోవటమే సాయంత్రం. ఇంకా లేదు లేట్ అవుతుంది అని పెట్టుకుంటే చూద్దాం మరి. అక్కడ ఫ్యాక్టరీ కాబట్టి లోపల బండి అక్కడే పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవటమా, లేదంటే చూద్దాం అన్లోడింగ్ అయితే ఉండటమా అనేసి. అన్లోడింగ్ కాదు రేపు మధ్యాహ్నం అనేట్టుగా అయితే, రేపు పొద్దున 10 గంటలకు అట్లా అనేట్టుగా అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతా. ఎందుకంటే అక్కడ బాగా సేఫ్టీగా ఉంటుంది అనమాట. మా చుట్టుపక్కల ఏ ఫ్యాక్టరీ, ఏ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినా కానీ చాలా సేఫ్టీ అయితే ఉంటుంది, బండ్లకు పరంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ పెట్టుకొని లాకులన్నీ వేసేసుకొని జస్ట్ అక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్లు అనమాట మా ఇల్లు, అంతే. ఒక 2 బస్సులు మారితే సరిపోద్ది. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెష్గా ఒకరోజు రెస్ట్ తీసుకొని మళ్ళీ పొద్దున్నే రావచ్చు అనమాట. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత తెలియదు, అక్కడికి వెళ్ళేంత వరకు తెలియదు మనకు అన్లోడ్ అయిద్దా కాదా అనేసి. సో గైస్, మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి the India cement Coromandel. ఇది మా ఎర్రగుంట్లలోనే ఉంటుంది అనమాట. మా చుట్టుపక్కలే చాలా ఒక 5-6 సిమెంట్ ఫ్యాక్టరీల వరకు అయితే ఉంటాయి. ఇంకా మనం లోపలికి వెళ్ళిపోయి లెఫ్ట్కి అయితే తీసుకోవాలంట. నేను ఇంతవరకు రాలేదు ఈ కంపెనీలకు. మనకు అక్కడ చెట్లలో కనిపిస్తుంది కదా, అదిగో దిగో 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 అక్కడ ఉంది చూడు ఫ్యాక్టరీ, ఆడికి వెళ్ళాలి. ఒకటే ఇప్పటికి వరకు 16 గంటలు అయిందనమాట. 16 గంటల్లో మన అన్లోడింగ్ అయితే అయిపోతుంది. అన్లోడింగ్ అయిపోతే మనకు బత్తా మామూలు 3000 వచ్చినట్లే, ఏది 12 గంటలకు. ఇదనమాట. టైటిల్ కూడా బాగుంది కదా, 12 గంటలకు 3000 సంపాదించేసా. ఇలాగే పెడదాం ఈసారి తమ్నేలు. చూడండి చెట్లు అన్నీ ఇటుపక్క అటుపక్క చెట్లు. అసలు వర్షాకాలం రావాలి, ఇడికి భలే ఉంటుంది అనమాట లొకేషన్. అన్నీ ఒకే సైజులో ఉన్నాయి చూడండి చెట్లు కూడా. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే పార్కింగ్ అనమాట. పార్కింగ్ బిట్లో పెట్టేసి మన బిల్స్ ఉన్నాయిగా, బిల్స్ ఇవి అనమాట బిల్స్. ఈ బిల్స్ తీసుకొని మనం ఎంట్రీ చేపియాలి. అబ్బో ఎంట్రీ చేపిస్తే మనకు ఒక పని అయిపోద్ది. డీల్ కూడా అయిపోవచ్చింది. రెడ్ లేక్ అయితే పడిపోయింది అనమాట.
వెళ్ళిపోయేసి బండి పార్కింగ్ చేసేసి బిల్స్ ఎంటర్ చేయించేసి ఇంకా మనం చూద్దాం మరి అన్లోడింగ్ ఎప్పుడు చేస్తారో.